భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి వారి శ్రావణ మాసం 27 రోజులు నక్షత్ర దీక్ష దిగ్విజయంగా కొనసాగింది. ఈ దీక్ష సమయంలో భద్రకాళి అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. అందరికీ శుభం జరగాలని కోరుతూ సుఖ సంతోషాలతో, మంచి వర్షాలతో, పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండాలని, సర్వేజన సుఖినో భవంతు, అందరికీ మంచి జరగాలని మాల వేశాను. విశ్వాసం కలిగిన భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. 27 రోజులు మంచి పూజలు చేస్తూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. భద్రకాళి సమేత వీరభద్రస్వామి స్వామివారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. ప్రాచీన కాలం నుండి, కాకతీయుల కాలం నుండి కొలువైన ఈ దేవాలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాం. వీరభద్రస్వామి గుట్ట ఎక్కడ ఏం జరిగింది, సామాన్య భక్తులు గుట్టపైకి ఎక్కేలా మార్గాన్ని మారుస్తాం. ఇప్పటికే దేవాలయం వద్ద భక్తుల సౌకర్యార్థం ఒక హాల్ నిర్మిస్తాం. దీక్ష యొక్క ప్రతిఫలం తెలంగాణ యావత్ రైతులు, ప్రజలంతా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాం. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా ప్రజాపాలనలో కొత్తకొండ వీరభద్రస్వామి దర్శనానికి గతంలో ముఖ్యమంత్రిగా ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ముఖ్యమంత్రికి స్వామివారి దర్శనానికి తీసుకొచ్చి ఆలయ అభివృద్ధి చేస్తాం. ఈ దీక్ష యొక్క ప్రతిఫలం రైతులకు, సకల ప్రజలకు లాభం జరగాలని వేడుకున్నాం.
రౌద్రపుత్రాయ డమరుకాక్షాయ త్రిశూలధర. ఓం శ్రీ స్వామి స్వామి శరణం, వీరన్న శరణం.
అక్క స్వామి, కొంచెం.
భద్రకాళి సమేత వీరభద్రస్వామి గారి శ్రావణ మాస నక్షత్ర దీక్ష 27 రోజులు దిగ్విజయంగా ఈ దీక్ష కొనసాగింది. చాలామంది భక్తులు దీక్ష తీసుకోవడము, ఈ దీక్షా సమయంలో శ్రావణ మాసంలో కొత్తకొండ వీరభద్రస్వామి భద్రకాళి స్వామి సమేత అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అందరికీ శుభం జరగాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా ఈ ప్రాంతంలో అందరూ సుఖ సంతోషాలతో మంచి సంతుష్టిగా వర్షాలు పడి అంతా కూడా పాడి పంటలు సమృద్ధిగా రావాలని, సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలనే కోరికతో మాల వేసిన అందరికీ ధన్యవాదాలు. దేవాలయ నిర్వాహకులు, స్థానిక నాయకత్వం అందరూ కూడా అన్ని రకాల బాధ్యతలు 27 రోజులు అన్ని రకాలుగా కార్యక్రమాలకు నిర్వహించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూజలు నిర్వహించిన దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి పూజారులు కావచ్చు, బయట మా ముఖ్య నాయకత్వం అంతా కూడా భోజన తదితర ఏర్పాట్లు చేసే అంశం లోపల అందరూ కూడా సక్రమంగా చాలా నిర్విఘ్నంగా కొనసాగించినారు. అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ప్రత్యక్షంగా ఒక విశ్వాసం కలిగినటువంటి భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి యొక్క ఆశీర్వచనం అందరి మీద ఉండాలి. ఇది ఒక పెద్ద ఈ ప్రాంతంలో ప్రాచీన కాలం నుంచి, కాకతీయుల కాలం నుంచి మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ కొలువైన ఈ దేవుణ్ణి తప్పకుండా అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి, గుట్టపైకి పోవడానికి కానీ, ఈరోజు గుట్ట ఎక్కడ జరిగింది. సామాన్యంగా భక్తులందరూ కూడా గుట్ట కొద్దిగా కష్టతరమైన ఎక్కే రీతిలో దాన్ని మలుస్తాం. పూర్తిగా కొంతమంది బండ్లే పైకి పోవాలన్నటువంటి పద్ధతి కాదు, కానీ నడిచి వెళ్ళడానికి సంబంధించినటువంటి ఒక మార్గాన్ని చేయడానికి దేవుడు సంకల్పం ఇచ్చిందిగా భావిస్తాను. ఆ దైవ ఆజ్ఞతోటి ఆ కార్యక్రమం తీసుకోవడం ఇప్పటికే ఒక మంచి పెద్ద హాల్ దేవసన్నిధికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం ఒకటి నిర్మిస్తూ ఉన్నారు. ఇక్కడే ఆచారరీత్యా వచ్చేటువంటి కుమ్మరి వాళ్ళకు సంబంధించిన కొన్ని సమస్యలు చెప్పినారు. ఈ విధంగా ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా, ప్రభుత్వము దేవాలయాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరగాల్సిన అభివృద్ధికి ఇప్పుడు ప్రజాపాలనలో ఈ కొత్తకొండ వీరభద్ర స్వామిని గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినారు. మళ్ళీ ఇక్కడికి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఈ దేవాలయ దర్శనం కూడా చేస్తామనే మాట మనం చేస్తాం. అందరికి శుభాకాంక్షలు. ఈ దీక్ష యొక్క ప్రతిఫలం తెలంగాణ యావత్తు దేశము, ఈ నియోజకవర్గంలో రైతులకు, ప్రజలకు అందరికీ లాభం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాను.